హాయ్, నా పేరు doctor Lenin Reddy, Gold Hospital, Guntur. గత సంవత్సరంన్నరగా అనేక మంది పేషెంట్లు Hyderabad నుంచి కానీ, తెలంగాణలో అనేక జిల్లాల నుంచి కానీ మా హాస్పిటల్కి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా చేతులు కాళ్ళు తిమ్మిర్లు, ఒక రకమైన ఆ, తల తిరగటము, కళ్ళు తిరగటము, చేతులు కాళ్ళు మొద్దుబారిపోవటము, నిద్ర సరిగ్గా పట్టకపోవటం అనే సమస్యలతో రావటము, వాళ్ళందరి యొక్క రెస్పాన్స్ కానీ ట్రీట్మెంట్ పరంగా సాటిస్ఫాక్షన్ కానీ చాలా బాగా ఉందని వాళ్ళే మాకు చెప్తున్నారు. వాళ్ళందరూ ఇంకొక కోరిక ఏం కోరుతున్నారంటే, మీకు ఏదైనా అవకాశం ఉంటే ఒకసారి Hyderabadలో మెడికల్ క్యాంప్ కానీ మెడికల్ ఓపీ కానీ పెట్టండి, చాలామంది అంత దూరం రాలేకపోతున్నామని అడుగుతున్నారు. వారందరి కోరిక మేరకు రేపు జూన్ నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు తారీఖుల్లో అమీర్పేట మధురానగర్ సాగి రామకృష్ణంరాజు కమ్యూనిటీ హాల్ లోపల ఒక మెడికల్ ఓపీ ప్లాన్ చేశాము. ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల దాకా పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో, పదహారు తారీఖుల్లో మెడికల్ ఓపీ ఉంటుంది. ఈ ఓపీకి సంబంధించి మీరు ఎవరన్నా చూయించుకోవాలనుకున్నా, దానికి రావాలనుకున్నా సరే కింద ఉన్న వాట్సాప్ బటన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ అంతా వస్తుంది. ఓపీకి ఎంత ఛార్జ్ చేస్తారు, ఓపీకి సంబంధించిన సమయం ఏంటి, దానిలో ఏమేం కావాలి, రిజిస్ట్రేషన్ ఎట్లా, అవన్నీ కూడా వాళ్ళు చెప్తారు. Okay, thank you, thank you for listening. Doctor Lenin Reddy, Gold Hospital, Guntur.